కాళేశ్వరంపై సీబీఐ విచార‌ణ‌కు బ్రేక్ పడింది. అక్టోబర్ ఏడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. హరీష్ రావు పిటిషన్ పై తదుపరి విచారణ అక్టోబర్ ఏడుకు వాయిదా పడింది. అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది హైకోర్టు. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా హైకోర్టు పిటిషనర్ తరపు వాదనలు వినిపిస్తున్నారు సుందరం, అలాగే శేషాద్రి నాయుడు కూడాను. సో అక్టోబర్ ఏడు వరకు కూడాను వాయిదా పడినట్టుగా తెలుస్తుంది. కాళేశ్వరంపై సీబీఐ విచార‌ణ‌కు బ్రేక్ పడింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలకు సంబంధించిన నివేదిక, పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికను సవాల్ చేస్తూ కేసీఆర్, హరీష్ రావు దాఖలు చేసినటువంటి పిటిషన్పై ఈరోజు వారిద్దరికి కొంత హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు కాళేశ్వరం నివేదికను సవాల్ మొత్తం కూడా బేస్ చేసుకొని కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అన్ని రిపోర్టులు చూసిన తర్వాత ఈ కేసుని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి బదిలీ చేస్తూ తీర్మానం కూడా శాసనసభలో తీర్మానం కూడా చేయడం జరిగింది. అయితే ఈ తీర్మానం చేయడం పట్ల అటు మధ్యంతర పిటిషన్, ఐఏ పిటిషన్ మరొకసారి అటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు హరీష్ రావు ఇద్దరు కూడా హైకోర్టులో chief justice Aparesh Kumar Singh bench ముందు మెన్షన్ చేయడం జరిగింది. ఈరోజు మరొకసారి ఈ పిటిషన్ పై సుదీర్ఘంగా వాదనలు జరిగిన తర్వాత ఆ ఫైండింగ్ చూసిన తర్వాత కాళేశ్వరం నివేదికపై పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్తో పాటు అన్ని ఫైండింగ్ చూసిన తర్వాతనే ఈ కేసుని సిబిఐ చేత దర్యాప్తుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటూ కూడా A G advocate general Sudarshan Reddy court దృష్టికి తీసుకురావడం జరిగింది. కేవలం ఒక కమిషన్ నివేదికను బేస్ చేసుకుని మాత్రమే ఈ యొక్క కేసుని సిబిఐకి ఇవ్వలేదు. ఇరిగేషన్ శాఖ కావచ్చు, dam safety, national dam safety authority కావచ్చు, మరోవైపు వారికి సంబంధించినటువంటి అన్ని నివేదికలు చూసిన తర్వాతనే వీటన్నిటిపై కూడా సమగ్రంగా దర్యాప్తు జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇందులో భాగంగానే ఈ కేసుని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేయాలని నిర్ణయం తీసుకుందని మాత్రం ఈరోజు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టు చెప్పారు. కానీ రాష్ట్ర అటు కేసీఆర్ తరపు న్యాయవాది కావచ్చు, మరోవైపు హరీష్ రావు తరపు న్యాయవాది supreme court senior counsel Sundaram కావచ్చు, మరోవైపు శేషాద్రి నాయుడు కావచ్చు, ఇది కేవలం కమిషన్ ని దృష్టిలో ఉంచుకొని కమిషన్ ఎలాంటి ప్రొసీడింగ్స్ ఫాలో కాకుండా ఈ యొక్క ఏకపక్షంగా కమిషన్ నివేదిక ఇచ్చింది కాబట్టి పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికని బేస్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం కావాలనే రాజకీయ దురుద్దేశంలో భాగంగా రాజకీయ రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ కేసుని సిబిఐకి ఇచ్చింది. కాబట్టి ఎలాంటి చర్యలు తీసుకోకుండా మెయిన్ పిటిషన్ అక్టోబర్ ఏడో తారీఖున విచారణకు ఉంది కాబట్టి ఆ పిటిషన్ వచ్చేంత వరకు ఈ పిటిషన్ ఐఏ పిటిషన్ పై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా అటు కేసీఆర్ తరపు న్యాయవాదులు కావచ్చు, మరోవైపు హరీష్ రావు తరపు న్యాయవాదులు కోర్టుకు కోరిన నేపథ్యంలోనే వారి వాదనలను ఏకీభవించినటువంటి హైకోర్టు అప్పటి వరకు అక్టోబర్ ఏడో తేదీ వరకు మెయిన్ పిటిషన్ పెండింగ్లో ఉంది కాబట్టి అప్పటి వరకు సిబిఐకి ఎలాంటి విచారణ జరిపించడానికి వీలంటూ కూడా సిబిఐకి హైకోర్టు బ్రేక్ వేసింది. అప్పటి వరకు తదుపరి విచారణ తదుపరి విచారణ ఆదేశాలు ఇచ్చేంత వరకు, తదుపరి విచారణ వరకు, అప్పటి వరకు ఆదేశాలు ఇచ్చే వరకు, మళ్ళీ విచారణ చేపట్టే వరకు ఈ దీనిపై కాళేశ్వరంపై ఎలాంటి నివేదికపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా హైకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వానికి జారీ చేస్తూ ఈ పిటిషన్ని నాలుగు వారాలకు వాయిదా వేసింది. అంటే అక్టోబర్ ఏడో తేదీ వరకు వాయిదా వేసింది. అక్టోబర్ ఏడో తేదీన మరొకసారి ఈ పిటిషన్ విచారణ జరుగుతుంది. ఆ పిటిషన్లో ఐఏ పిటిషన్ కావచ్చు, మెయిన్ పిటిషన్ మరొకసారి విచారణ చేపట్టిన తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి నివేదిక కావచ్చు, కౌంటర్ రూపంలో పొందుపరిచినటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రము చూడాల్సి చెప్పవచ్చు.
సో సునీల్
ప్రస్తుతం అయితే తెలంగాణ హైకోర్టులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి, మాజీ మంత్రి హరీష్ రావుకి కొంత స్వల్ప ఊరట అయితే లభించిందని చెప్పవచ్చు. అయితే సిబిఐకి ఇవ్వాలా, సిబిఐకి ఇవ్వాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఆ శాసనసభలో కూడా దానికి సంబంధించినటువంటి తీర్మానం కూడా చేశారు. కాబట్టి దానికి సంబంధించిన నిర్ణయం మాత్రం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కోర్టు దృష్టికి తీసుకురాంది. ఆ వాదన మాత్రం ఇంకా కొనసాగుతుంది. దానిపై మరి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాత్రం మరి కాసేపట్లోనే దానికి సంబంధించిన విషయంలో కూడా ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. మధు.
సో సునీల్ అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ లో ప్రభుత్వం తరపున న్యాయవాదులు నెక్స్ట్ ఎలాంటి స్టెప్ ఉండే అవకాశం ఉంటుంది?
ఎస్, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒకటే చెప్తుంది, కేవలం కమిషన్ బేస్ చేసుకొని మాత్రమే తాము సిబిఐకి ఇవ్వలేదు. ఈ దీంట్లో చాలా అక్రమాలు జరిగాయి, చాలా మంది అధికారుల పాత్ర ఉంది. అప్పట్లో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి పాత్ర కావచ్చు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు పాత్ర కావచ్చు, మరోవైపు అటు ఆర్థిక శాఖ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి వీరితో పాటు అప్పట్లో పనిచేసినటువంటి కొంతమంది ఐఏఎస్ అధికారులు, ఇరిగేషన్ శాఖలో ఉన్నటువంటి అధికారులు, మరోవైపు ఇందులో పనిచేసినటువంటి అన్ని రిపోర్ట్లు చూసిన తర్వాతనే కమిషన్ దాదాపు ఆరు నెలల పాటు విచారించి దాదాపు ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికనిచ్చింది. అయితే ఫైండింగ్ సంబంధించిన కమిషన్ ఇచ్చినటువంటి ఫైండింగ్ దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఈ కేసుని సిబిఐకి ఇవ్వడం లేదు. మిగిలినటువంటి రిపోర్ట్స్ ఇరిగేషన్ కావచ్చు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సంబంధించిన రిపోర్ట్ కావచ్చు, వీటన్నిటిని చూసిన తర్వాతనే ఈ కేసుని అనేక అక్రమాలు జరిగాయని నిర్ధారించుకున్న తర్వాతనే శాసనసభలో ఈ యొక్క కమిషన్ నివేదికను చర్చించిన తర్వాతనే ఈ యొక్క కేసుని సిబిఐకి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్తో దర్యాప్తు జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఈరోజు అఫిడవిట్ రూపంలో కోర్టుకు అటు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టుకు సమర్పించారు. అయితే ప్రభుత్వం అటు అటు కేసీఆర్ తరపు న్యాయవాదులు కావచ్చు, హరీష్ రావు తరపు న్యాయవాదులు కావచ్చు, ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ యొక్క కమిషన్ నివేదిక ఇచ్చింది. కమిషన్ ఇచ్చిన నివేదికని ఒకటే రోజులో శాసనంలో పెట్టడం, ఆ తర్వాత వెంటనే దీన్ని సిబిఐకి ఇవ్వడం జరిగింది. కానీ సిబిఐకి ఇచ్చినంత మాత్రం ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ కూడా జరగలేదు. కేవలం సిబిఐకి ఇవ్వాలనే ప్రపోజల్ మాత్రమే పెట్టిందనే వాదన ఈరోజు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి కోర్టు కూడా ఈ యొక్క పెయిన్ పిటిషన్ అక్టోబర్ ఏడో తేదీన మరొకసారి విచారణ ఉంది కాబట్టి అప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా అటు కేసీఆర్ తరపు న్యాయవాదులు కావచ్చు, హరీష్ రావు తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో వారి వాదనతో ఏకీభవించినట్టు కోర్టు అప్పటి వరకు అంటే తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు, నెక్స్ట్ హీరింగ్ వరకు ఈ కేసుకు సంబంధించిన నివేదికపై పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికపై ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి వీల్లేదంటూ కూడా హైకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. మరి చూడాలి, అక్టోబర్ ఏడో తేదీన మరి మెయిన్ పిటిషన్ పెండింగ్లో ఉంది కాబట్టి ఆ రోజు విచారణ వచ్చిన తర్వాత ప్రభుత్వం కౌంటర్ రూపంలో అనేక అంశాలు కూడా పొందుపరిచే అవకాశం ఉంది కాబట్టి వీటికి సంబంధించిన విషయంలో మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నది కూడా చూడాల్సిందని చెప్పవచ్చు. Madhu.
Right, thank you Sunil.
ఇదే అంశంపై రామచంద్రరావు మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ మనతో పాటు ఉన్నారు మాట్లాడడానికి, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
హలో
రామచంద్ర గారు నమస్తే అండి.
అదే అదే నమస్కారం అండి.
సో
ఆర్గ్యుమెంట్స్ కంప్లీట్ ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత Chief Justice bench clear findings ఇచ్చారు. ఏమన్నారు అంటే, no further action will be taken pursuant to the adverse findings given by the P C Ghosh committee. దాన్ని తెలుగులో చెప్పాలంటే తదుపరి యాక్షన్ ఏ యాక్షన్ కానీ పీసీ ఘోష్ కమిటీ రిపోర్ట్ ప్రకారం ఏ యాక్షన్ తీసుకోవచ్చు, తీసుకోవడానికి వీలు లేదు అని అడ్వకేట్ జనరల్ చెప్పింది కాబట్టి దానినే మేము ఆదేశంగా జారీ చేస్తున్నామని చెప్పారు. అంటే దాని no action will be taken. ఇంత రసాభాస ఈ గజకర్ణ గోకర్ణ విద్యలు టాకుటమాల విద్యలు అన్ని చూపించింది కదా. పీసీ కమిషన్ క్లియర్ సిగ్నల్ ఇచ్చింది, ఇవన్నీ చెప్పింది, అవన్నిటికి అన్నిటికి తాళం పడ్డది. ఏమన్నారు ఇప్పుడు? No action will be taken as if there is no, అంటే ఇప్పుడు ఘోష్ కమిషన్ రిపోర్ట్ లేనట్టే లెక్క.
ఓకే
ఏమన్నా ఉంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు వీలు కాకుంటే ఏది ఇదివరకు నేషనల్ డ్యామ్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాన్నైనా రిపోర్ట్ సిబిఐ ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇంకా వేరే ఏదైనా సమాచారము సిబిఐకి ఉంటే దానిపైన కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ కోర్టు క్లియర్ చేసింది ఏంటంటే ఏ విచారణ ఎవరు చేసినా ఈ పీసీ ఘోష్ కమిటీ రిపోర్ట్ ప్రకారం చేయడానికి వీలు లేదు, ఇది తప్పుల తడక, ఇది ఎయిట్ బి దాని మీనింగ్ ఆర్గ్యుమెంట్ యొక్క సారాంశాన్ని యాక్సెప్ట్ చేసింది. ఏం చెప్పారు? Section eight A B C follow కాకుండా ఈ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఈ రిపోర్ట్ అనేది తప్పుల తడక, ఇది ఎవరికి వాళ్ళకు సంజాయిషి అడగకుండానే రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఈ దీని యొక్క వ్యాలిడిటీ రేపు ఫైనల్ హియరింగ్ అయిన తర్వాత దీని వ్యాలిడిటీ కూడా ప్రశ్నార్థకంగా ఉంది కాబట్టి ఇది చెల్లుతుందా చెల్లదా అనేది ప్రశ్నార్థకంగా ఉంది కాబట్టి ఈ ఇట్లాంటి రిపోర్ట్ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకోవడానికి లేదని ఇలా సీజే చెప్పారు. హలో,
యా రైట్ అండి, thank you so much అండి రామచంద్రరావు గారు.
కట్ అయిపోయిందా సార్?
కాళేశ్వ‌రంపై సీబీఐ విచారణకు కొంత బ్రేక్ పడింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంది తెలంగాణ హైకోర్టు. అక్టోబర్ ఏడు వరకు వాయిదా వేసింది. సుప్రీంకోర్టు న్యాయవాది సుందర్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
Right now, it is only a case of the government of Telangana requesting C B I to inquire. That is all it is. It has not gone further. But it has been made clear by the order of court that the government is directed not to take any further action on the Commission of Inquiry report.
Court has directed only on findings of the report, but government has liberty to go with the C B I.
Government, if there is a case for C B I which involves C B I involvement, if there is any case, they can always go. But right now, from what it appears, even from the G O, the only finding which is the real finding on which they're trying to go to C B I is only based on the report. If there is anything else, that is always open, and that's a different case. That is not this case. In this case, we are saying that the Commission of Inquiry finding is wrong and should be quashed. And we are only concerned with the Commission of Inquiry, and the court has now directed that no further action will be taken on the findings of the Inquiry Commission.
Sir, already Advocate General has said, uh, is it different uh, from, from commission report to C B I inquiry? Is it separate?
He is saying he will argue, I can't comment on it. All I can tell you is that the notification itself, referring to C B I, refers to the report.
We can say it, we can say, is it uh, relief to K C R and Harish Rao?
That's all I can say as a fact. Yes, of, of course, this is what we have been asking from the beginning. We moved court challenging the report, and we said that till the court hears it, no action should be taken on the report. And we are glad that today the Honorable High Court has said no action will be taken on the report till the hearing of the case. Thank you.
Sir, if government goes to, sir, if
ఈరోజు ఈరోజు హైకోర్టు ధర్మాసనం హై ఈరోజు హైకోర్టు ధర్మాసనం ఏదైతే P C Ghosh commission report thirty one July twenty twenty ఫైవ్కి ఇచ్చిందో దాని మీద ఏ కూడా ముందు చర్యలు తీసుకోవద్దని చెప్పి హైకోర్టు ఇలా స్టే చేయడం జరిగింది ఆ రిపోర్ట్ను. కాబట్టి ఇక సిబిఐ కానీ ఎవరు కానీ ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈరోజు స్టే చేసి అక్టోబర్ సెవెంత్కు వాయిదా వేయడం జరిగింది కోర్టు.
sir ఈ కమిషన్ ఫైండింగ్స్ తో సంబంధం లేకుండా సిబిఐకి ఇవ్వాలనుకుంటున్నామని అడ్వకేట్ జనరల్ చెప్పింది.
వన్ ఎస్ కమిషన్ కమిషన్నే ఏ చర్యలు ముందుకు తీసుకోవద్దన్నప్పుడు ఇంకా సిబిఐ అనేది ఇక క్వశ్చనే లేదు. ఎందుకంటే కమిషన్ ఏ ఏ కమిషన్ ముందనే ముందుకు సాగొద్దు, there is no no steps అని చెప్పి చెప్పింది, క్లియర్గా చెప్పింది.
ఇప్పుడు సిబిఐకి ఇస్తూ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ హైకోర్టుకు వస్తుందా?
నే సిబిఐ ఇప్పుడు దీని మీద ఏ ఈ రిపోర్ట్ మీదనే రిపోర్ట్ నల్ అండ్ వాయిడ్ అనే మేము వేయగలిగి మేము హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాము. రిపోర్ట్ మీద ఏ చర్యలు తీసుకోవద్దని చెప్పింది కాబట్టి ఇంకా ఈ సిబిఐ అనేది పునరావృతం కాదు అనేది నేను అనుకుంటున్నాను.
అంటే యాక్షన్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా తీసుకోవద్దన్నది కానీ సిబిఐ ఎంక్వైరీకి అబ్జెక్షన్ చెప్పలేదు కదా.
నీకు కమిషన్నే రిపోర్ట్ తీసుకోవద్దన్నప్పుడు కమిషన్నే కమిషన్ మీదనే ఏ స్టెప్ తీసుకోవద్దని చెప్పినప్పుడు ఇంకా సిబిఐ అనేది ముందుకు రాదు కదా అని చెప్తున్నాను నేను.
అంటే రేపు రేపు చర్యలు C B I action commission report base చేసుకునే చేయదు కదా.
ఎందుకంటే కమిషన్ రిపోర్ట్ బేస్ చేసుకుని గవర్నమెంట్ అసెంబ్లీలో మొత్తము అందరూ అసెంబ్లీలో పెట్టిన తర్వాతనే అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది సిబిఐ కానీ. కానీ దానికి దాని మీద ఇలా కోర్టు స్టే ఇచ్చింది, ధర్మాసనం ఈ రోజు స్టే ఇచ్చింది, ఎలాంటి ఫర్దర్ యాక్షన్ తీసుకోవద్దని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది.
కానీ ఫైండింగ్స్ అన్నవి సిబిఐ విచారణలో వెల్లడవుతాయన్న విషయం కూడా అడ్వకేట్ జనరల్ చెప్పారు.
అది నాకు తెలియదు, అడ్వకేట్ జనరల్ అడగాలి మీరు.
ఏ డైరెక్ట్గా కో హై హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా ప్రతి ఎవరైనా సరే చెప్పినట్టుగా కోర్టులో చెప్పినట్టుగా వినాల్సిందే.
అది మీరు అడ్వకేట్ అది అది మీరు అడ్వకేట్ జనరల్ అడగాలి మీరు. సరే, ఓకేనా? Thank you.
హైకోర్టు ఇప్పుడు డైరెక్షన్ ఇచ్చింది కదా, సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, కానీ డైరెక్షన్ ప్రకారం అందరూ ఫాలో అవ్వాలి. చెప్పి ట్వంటీ సెవెంత్ చెప్పారు, అక్టోబర్ చెప్పారు కదా, అప్పుడు అయిన తర్వాత డైరెక్షన్ అయిన తర్వాత ఫాలో అవ్వండి అది. రైట్.